మీరు ఏమైనా అవసరం ఉంటేనే షాపింగ్కి వెళ్తారా, లేదా టైం పాస్కి కూడా షాపింగ్ చేస్తుంటారా? నేనైతే అవసరం కోసం కంటే టైం పాస్కి ఎక్కువ టైం షాపింగ్ వెళ్తూ ఉంటాను. సో అలా నాకు IKEA గుర్తొచ్చింది ఈరోజు.
సో
మ్యాప్స్లో చూస్తే నాకు దగ్గరలోనే ఒకటి ఉందన్నమాట స్టోర్. ఓకే కదా, టైం పాస్ అయిపోతుందని చెప్పేసి వెళ్ళాను. అక్కడికి వెళ్ళిన తర్వాత చాలా పెద్ద డిసప్పాయింట్మెంట్ అనమాట. అంటే అక్కడ మనం ఏమీ కొనుక్కోవడానికి లేదు, జస్ట్ అవి చూసి వాళ్ళకి చెప్తే వాళ్ళు ఆర్డర్ చేస్తారనమాట. Then మనకి రెడీగా ఉంటాయి, వెళ్ళి కలెక్ట్ చేసుకోవాలి. చాలా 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 డిసప్పాయింట్ అయ్యాను. అంటే ఇంకా మనకి ఏమైనా నచ్చితే మనం ఆర్డర్ చేసుకోవచ్చు అనమాట. అదేదో ఆన్లైన్లో ఆర్డర్ చేసుకోవచ్చు కదా, అక్కడికి వెళ్ళి చూడాల్సిన అవసరం ఏముంది అనిపించింది నాకు. బట్ ఓకే అనమాట. కొన్ని కొన్ని పెద్ద పెద్ద థింగ్స్ ఉంటాయి కదా, లైక్ బెడ్ అట్లాంటివి మనము ఫిజికల్గా చూసి కొనుక్కుంటాం కాబట్టి, సో అలాంటి వాటికి ఓకే. అండ్ దాని తర్వాత ఇంకొక స్టోర్కి వెళ్ళాను అనమాట, రేంజ్ అని చెప్పేసి. సో నేను వెళ్ళిన IKEA పక్కనే ఉంది. సో ఇక్కడ పెద్ద షాపింగ్ చేయలేదన్నమాట, జస్ట్ క్రిస్మస్ డెకార్ అవన్నీ చూసేసి వచ్చేసాము. అండ్ then ఇంకా రెగ్యులర్ గ్రోసరీస్ కోసం అని చెప్పేసి యాస్డాకి వెళ్ళిపోయాము.
గ్రాస్
గ్రాసరీస్ అంటే గ్రాసరీస్ కూడా కాదు, ఫ్రూట్స్ ఇంకా వెజ్జెస్ అలా తీసుకోవడానికి అని చెప్పేసి వెళ్ళాను. కానీ ఇక్కడ ఏంటంటే మనకి క్లోత్స్ అవి కూడా ఉంటుంది, ఇంకా కిచెన్ సెక్షన్ ఉంటుంది. నేనైతే ఎక్కువ టైం కిచెన్ సెక్షన్లోనే స్పెండ్ చేస్తాను. ఎన్నిసార్లు చూసినా నాకైతే అసలు బోరే కొట్టదు. కానీ ఎక్కువ షాపింగ్ అయితే చేయను అనమాట కిచెన్ సెక్షన్లో, ఎందుకంటే మనం ఇక్కడ ఉంటామో వెళ్ళిపోతామో తెలియనప్పుడు ఎందుకు ఇల్లంతా నింపేసి పెట్టుకోవడం అని చెప్పేసి. So yeah, that's it for this.
C.